శ్రీ ఉగాది నామ సంవత్సరం సందర్భంగా ఈరోజు పట్నం న్యూస్ ప్రారంభోత్సవం చేయటం జరుగుతుంది. ఇది పట్నం యాజమాన్యంతో ఏర్పడ్డ ఈ న్యూస్. ఇది జాతీయ, అంతర్జాతీయ అన్ని న్యూస్ కూడా దీంట్లో ఉంటాయి. అదేవిధంగా ఈ ప్రారంభోత్సవం సందర్భంగా ఈ యొక్క న్యూస్ ఛానల్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఇది ప్రజలకి అండ్ ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ అనేక సమస్యల్ని ప్రజల దృష్టికి తీసుకెళ్తూ ముందుకెళ్తూ ఉంటుంది. దీనికి సంబంధించిన ఏదైనా అన్ని ఈ ఛానల్కి సంబంధించి మొత్తం పట్నం యాజమాన్యం మాత్రమే చూసుకుంటుంది. సరే, చూడు చూడు చూడు,
ఓకే,
అక్కడే ఉన్నావా?
అట్నే ఉన్నాను, అట్నే ఉన్నాను.
అక్కడే ఓకే. కెమెరా కాదు,
ఓకే,
నువ్వు ఆ
ఫ్యాన్ ఉందా?
నేను
ఆహాహాహా. నేను పెద్దను.
అటు వెళ్ళండి, బ్యాక్ సైడ్ రండి.
ఆ స్క్రీన్ కూడా కనపడ.
చూస్తా. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని పట్నం న్యూస్ డిజిటల్ ఛానల్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది కేవలం ప్రజలు ప్రభుత్వానికి మధ్య పనిచేసే విధంగానే దీన్ని అన్ని రకాల హంగులతోటి దీన్ని లాంచ్ చేయడం జరిగింది. మందగిరి ఆధ్వర్యంలో గతంలో యూట్యూబ్ డిజిటల్ ఛానళ్ళన్నీ మందగిరి బాగా మెయింటైన్ చేసినాడు. దాని విధంగానే ఈ పట్నం న్యూస్ డిజిటల్ ఛానల్ని మనం ఈరోజు ఉగాది రోజు ప్రారంభించుకోవడం చాలా శుభపరిణామం. భవిష్యత్తులో దీన్ని సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెంచుకొని దీనికి మంచి ఈ ఛానల్కి మంచి పేరు తెచ్చే విధంగా పట్నం యాజమాన్యం దీనికి కృషి చేస్తుంది. మా ఇద్దరు పిల్లలు, నేను ఇంకా సాంకేతిక నిపుణులతో సంప్రదించి దీన్ని చాలా ముందుకు తీసుకోవడానికి ఇండియా వైడ్ ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తాం. ఏఐ కాన్సెప్ట్ తోటి, తర్వాత వాట్సాప్ గవర్నర్ దానికి కూడా సంబంధించి ప్రభుత్వం నుంచి అన్ని ఈ యొక్క నిబంధనలు పాటిస్తూ తీసుకున్నాం. దీన్ని బాగా అభివృద్ధి చేసే ముందు తీసుకెళ్తామని కోరుకుంటున్నాం.
చెప్పు.
ప్రముఖ వ్యక్తి యూట్యూబ్ డిజిటల్ ఛానల్లో చాలా ముందుండి అందులో ఎనిమిది సంవత్సరాలుగా నిర్విరామంగా పనిచేస్తూ ప్రజలకు సేవలు అందిస్తున్నట్టు మందగిరితో ఈ యొక్క పట్నం న్యూస్ డిజిటల్ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. ఆయన మాటల్లోనే మనం విందాం.
ఇరవై మూడు సంవత్సరాల పాటు జర్నలిస్టులుగా విశేష సేవలు అందించి సీనియర్ రిపోర్టర్గా పొదిలి ప్రాంతంలో సుపరిచితులై ప్రస్తుతం ఒక ప్రముఖ ఛానల్లో జిల్లా స్టాఫర్గా మిగతా రంగాల్లో పనిచేస్తున్న వాటి పట్నం శ్రీనివాసులు సారథ్యంలో పొదిలి పట్టణం కేంద్రంగా ఆ జాతీయ రాష్ట్ర స్థాయి న్యూస్ ఛానల్గా డిజిటల్ ప్లాట్ఫామ్లో ప్లాట్ఫామ్ నందు రూపొందించే విధంగా ఈ ఉగాది నాడు ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ ఛానల్ని నేను పొదిలి టైమ్స్ పెట్టి ఏర్పాటు చేసిన సందర్భంలో అప్పుడు నాకు వెన్నుదన్ను నుండి నా ఛానల్కి ప్రోత్సాహం కలిగించాడు. అదేవిధంగా ఈరోజు కూడా నువ్వు ఖచ్చితంగా నీకు ఆ రోజు నేను అండగా ఉన్నా, నువ్వే నువ్వే ముఖ్య అతిథికి వచ్చి ఇది లాంచ్ చేయాల్సిందిగా అన్నగారు కోరటంతో మా ఇక్కడికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా ఇది రాష్ట్ర స్థాయిలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు సాధించుకొని ఈరోజు డిజిటల్ ప్లాట్ఫామ్లో అన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటే ప్రస్తుతం ఎవరైనా డిజిటల్ ప్లాట్ఫామ్ మీదలోనే ఎక్కువ మంది ఆసక్తి చూపించే పరిస్థితి ఉంది. కాబట్టి మంచి మెరుగైన కంటెంట్తో మెరుగైన సమాజం కోసం ప్రజలకి ప్రభుత్వంకి వారధిగా ఉంటూ బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం వాళ్ళ వాణిని వినిపించే దిశగా పట్నం న్యూస్ డిజిటల్ నెట్వర్క్ పనిచేస్తుందని ఆశిస్తూ ఈ సందర్భంగా పట్నం న్యూస్ డిజిటల్ మీడియా యాజమాన్యంకి మరియు పట్నం శ్రీను గారికి మరియు ఇతర సాంకేతిక నిపుణులకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సుమన్, మీ అబ్బాయి.
రా. ఓకే.
ఓకే.
మా తమ్ముడు తమ్ముడు రైట్ రా.
ఓకే.